ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళకి 200 యూనిట్లు ఉచితంగా కరెంటు దాదాపు 51 లక్షల కుటుంబాలు ఈరోజు రాష్ట్రంలో 200 యూనిట్లు ఫ్రీ ఉచిత కరెంటు పొందుతా ఉన్నారు ఈరోజు రాష్ట్రం. రైతాంగ సోదరుల కోసం రైతు భరోసా సంవత్సరానికి 12,000 రూపాయల లెక్కగట్టి సీజన్కి 9,000 లెక్క ప్రతి సంవత్సరం టంచన్గా రైతులకు రైతు భరోసా కేవలం 9 రోజుల్లో 9,000 కోట్లు వాళ్ళ అకౌంట్లో వేసినటువంటి చరిత్ర కేవలం కాంగ్రెస్ పార్టీ. 2 లక్షల రుణమాఫీ 21,000 కోట్లు చేశాం. రైతాంగ సోదరులు పండించినటువంటి ధాన్యాన్ని క్వింటాల్కి 500 రూపాయల లెక్క కట్టి మనం ప్రతిసారి మద్దతు ధరతో పాటు అదనంగా ఇంకొక 500 రూపాయలు క్వింటాల్ కట్టి బోనస్గా ఇస్తూ ఉన్నాం. రైతు పంటకి ఇన్సూరెన్స్ చేస్తూ ఉన్నాం, రైతులకు ఇన్సూరెన్స్ చేస్తూ ఉన్నాం. పంట నష్టపరిహారం జరిగితే 10 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి చూసాం. మనం మాత్రం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం ఎప్పుడు పంట నష్టం జరిగినా అంచనాలు వేసి ఎకరానికి పంటకి 10,000 రూపాయల లెక్క కట్టి మరీ టెన్షన్గా రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఇది రైతుల కోసం మనం చేసేటువంటి కార్యక్రమం. ఈ రాష్ట్రంలో కేవలం మనం వచ్చినటువంటి ఈ 2 సంవత్సరాల్లోనే సంక్షేమ కార్యక్రమాల కోసం 1,10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామన్న సంగతి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తాను. ఇటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూనే రైతుల కోసం ఈ రాష్ట్రంలో ఉచితంగా కరెంటు పంప్ సెట్లకి బిల్లు లేకుండా దాదాపు 29 లక్షల పంప్ సెట్లు, 29 లక్షల పంప్ సెట్లు ఉంటే వాళ్ళందరికీ టెన్షన్గా రైతుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వం కరెంటు శాఖకి ప్రతి నెల 1,150 కోట్ల రూపాయలు అంటే సంవత్సరానికి 12,000 కోట్ల రూపాయలు రైతుల పక్షాన కరెంటు శాఖ కడతా ఉన్నారు. ఇవన్నీ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం చేస్తూనే సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలనేటువంటి ఆలోచనతోనే అనేక ప్రాజెక్టులు చేపట్టాం.